అభివృద్ధి ఆయన ఏజెండా, నీతి నిజాయితీయే ఆయన జెండా. నికాసైన మనస్తత్వం, ఖచ్చితమైన మాట, ఇచ్చిన మాటే భగవద్గీత, ఖురాన్, బైబిల్గా భావిస్తూ కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తున్న మా అందరి అభిమాన నాయకుడు, పేద ప్రజల ఆశాజ్యోతి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే. మీ CMD news team, Kavali, Nellore జిల్లా. శ్రీ మహాగణపతియే నమః. శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామినే నమః. శ్రీ అయ్యప్ప స్వామి మహా అంబళం పడిపూజ మహోత్సవ ఆహ్వానము నవంబర్ 19 బుధవారం సాయంత్రం 6 గంటలకు 18 మెట్ల కలశ పూజ. పూజా స్థలం ఎమ్మెల్యే గారి కార్యాలయం, ముసునూరు, కావలి. కావున అయ్యప్ప స్వాములు, శివస్వాములు, భవానీలు, భక్తులు యావన్ మంది విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి అయ్యప్ప కృపకు పాత్రులు కాగలరు. మీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి, శాసనసభ్యులు, కావలి నియోజకవర్గం. తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో పార్టీ పట్ల నిబద్ధతతో, విశ్వాసంతో పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్తను నా గుండెల్లో పెట్టుకుని చూసుకుంటానని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా కావలి టీడీపీ కార్యాలయంలో ఘనంగా జరిగిన పట్టణ అధ్యక్షులు, క్లస్టర్, యూనిట్, బూత్, టౌన్ కమిటీల ప్రమాణ స్వీకారోత్సవం అత్యంత ఘనంగా జరిగింది. ముందుగా పార్టీ నాయకులు, కార్యకర్తలు అభిమానులతో కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొని అభిమానులకు కేక్ తినిపించారు. ఈ కార్యక్రమంలో పట్టణ టీడీపీ అధ్యక్షులు, క్లస్టర్, యూనిట్ సభ్యులు, మహిళా నాయకులు, యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అవకాశం వచ్చిన ప్రతి ఒక్కరూ ప్రజల అభివృద్ధికి కృషి చేయాలని, పట్టణ నాయకులు ప్రజల సమస్యలను గుర్తించి పరిష్కార మార్గాలు చూపాలని ఎమ్మెల్యే సూచించారు.
నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్ష దక్షతలో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను ఒమ్ము చేయకుండా నిత్యం చైతన్యంతో.
అందరినా. నా నా.
ఎక్కడెక్కడ సార్? అన్న అన్న అద్దె అన్న అద్దె అన్న.
ఏం ఇంకా రాని కుదరలే. రండి, మీరు రండి.
ఈరోజు కావలి నియోజకవర్గ శాసనసభ్యులు పెద్దలు కావ్య కృష్ణారెడ్డి గారికి, మరి వేదికను అలంకరించిన పట్టణ అధ్యక్షులు జనరల్ సెక్రటరీ గారికి, క్లస్టర్లకి, కో క్లస్టర్లకి, మరి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి తెచ్చుకోవడానికి ఎంత కష్టపడి గెలిపించుకున్నామో అదే విధంగా తెలుగుదేశం పార్టీ నిలబెట్టడానికి కూడా అదే కష్టపడాలని చెప్పని తెలియజేస్తున్నాను. ఒక కుటుంబంలో ఒడిదుడుకులు అనేది సహజం. అట్లాంటిది ప్రతి ఒక్క కార్యక్రమంలో ఈరోజు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా అందరూ కలిసి మనం మనం మాట్లాడుకోవాలి. బయట ఎక్కడ ఎక్కడ ఎక్స్ప్రెస్ చేయకుండా. ఇప్పుడు పక్కన వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు 1.5 సంవత్సరానికి ఎట్లా బయటకు వచ్చారు, ఏ విధంగా చూసుకొని వచ్చారు, అది మన లోపమే కదా. ఆ లోపాన్ని సరి చేసుకొని ఈ 3.5 సంవత్సరం లోపు మన తెలుగుదేశం పార్టీ ఆధిపత్యాన్ని అనుభవిస్తూ తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన పథకాలన్నిటికీ కూడా ప్రజల్లో తీసుకెళ్తూ ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీకి ఒక సైనికుడిగా అందరూ కూడా నేను నా వంతు నా సైతం నేను సైతం అని చెప్పి ప్రతి ఒక్కరు పనిచేయాలి. ఒక క్లస్టర్ కాదు, ఒక యూనిట్ ఇన్ఛార్జ్ కాదు, ఒకటి కాదు, ఒక కండవా మనం వేసుకున్నాం. ఈ కండవాకి మనం రెస్పెక్ట్, ఒక గౌరవం ఇస్తూ ప్రతి ఒక్కరు కూడా ప్రజల్లోకి ముందుకు తీసుకెళ్లాలని అందరికీ తెలియజేస్తూ, అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా పనిచేయాలి. ఒక బాధ్యత గల పొజిషన్ లో మనం ఉన్నాం, ఒక బాధ్యత గల ఒక తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నాం మనం ఉన్నామని చెప్పి తెలియజేస్తూ అందరూ కూడా ఒక్కసారి వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. Thank you.
Party కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు పార్టీ సంస్థాగత ఎన్నికల్లో భాగంగా మనం నూతన కమిటీలు ఏర్పాటు చేసుకొని పార్టీని బలోపేతం చేసే విధంగా ఈ రోజున కార్యక్రమం తీసుకున్నందుకు మన కావలి నియోజకవర్గ శాసనసభ్యులు, మన ప్రీతమ నాయకులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి యొక్క సమక్షంలో ఈ రోజున పదవీ బాధ్యతలు తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ప్రమాణ స్వీకారం చేశాం. పార్టీ ప్రమాణ స్వీకారం అంటే పార్టీకి అంకిత భావంతో పనిచేయడం. పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు ఏ రకంగా అయితే మనం కష్టపడ్డామో, ఈ రోజున అధికారంలో ఉన్నప్పుడు కూడా మనం అదే అంకిత భావంతో ప్రజలకు సర్వీస్ చేస్తూ, ప్రజల మన్ననలు పొందుతూ, మనకున్న సమస్యలు మనకున్న తెలివితేటలతో తీరుస్తూ, మన సమస్యను మనకన్నా పెద్దదైనప్పుడు నాయకుడి దృష్టికి తీసుకుని వచ్చి వారి ద్వారా పని చేయించాల్సిన బాధ్యత కూడా ఈ రోజున పదవీ బాధ్యతలు తీసుకున్న ప్రతి ఒక్కరి మీద కూడా ఉందని తెలియజేసుకుంటూ, పదవీ బాధ్యతలు తీసుకున్న వారే కాకుండా ఇంతకు ముందు మన నాయకులు చెప్పినట్టు ఎవరికైతే కొన్ని పదవులు రాలేదనుకుంటున్నారో, మెరుగైన పదవులు కావాలనుకుంటున్నారో వారి కోసం నియోజకవర్గ పదవులు, జిల్లా పదవులు, రాష్ట్ర పదవులు కూడా ఈ రోజున ఇంకా మనం పూర్తి చేసుకోవాల్సి ఉంది. మన నాయకుల యొక్క కోరిక మేరకు వారు చెప్పిన విధంగా కూడా మీ ఉన్న సమస్యలు నేరుగా ఈ రోజున వారి దృష్టికి తీసుకురావడానికి నిరంతరం 24/7 అంటే 24x7 ఆ రోజున గెలిచిన తర్వాత ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మాకన్నా కూడా ఎక్కువ అందుబాటులో ఆఫీసులో ఉంటున్నారు. వారి యొక్క క్రమశిక్షణకు, వారు తీసుకున్నటువంటి ఇటువంటి మంచి నిర్ణయానికి ప్రజా దర్బార్ అని ఈ రోజున మన నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క ఎమ్మెల్యేని ఆదేశించున్నారు. ఎమ్మెల్యే గారు, మీరు దయచేసి ఆఫీసులో ఉండండి, వారానికి ఒక రోజు ప్రజా దర్బార్ నిర్వహించండి అని. ఈ రోజున మనం ప్రజా దర్బార్ ప్రతిరోజు జరుగుతుంది. ఉదయం 10 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు అందుబాటులో ఉండే మన నాయకులు కావ్య కృష్ణారెడ్డి గారు, వారి యొక్క సహకారంతో మనం తెలుగుదేశం పార్టీని అభివృద్ధి చేసుకుంటూ, అదేవిధంగా ఎవరైతే కార్యకర్తలు నలిగిపోతున్నారో వారి యొక్క సమస్యలు వారి సార్ దృష్టికి తీసుకురావడం, వారి ద్వారా సమస్యను పరిష్కరించే విధంగా ప్రతి నాయకుడు కృషి చేయాలని తెలియజేసుకుంటూ, ఈ రోజున తిరిగి నన్ను పట్టణ పార్టీ అధ్యక్షులుగా నియమించినందుకు ఈ సభాపూర్వకంగా మన కావలి నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి నా ప్రత్యేకమైనటువంటి నా వ్యక్తిగత ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాతో పాటు ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీకి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి.
ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నాతో పాటు ఇక్కడ ప్రమాణ స్వీకారం నిర్వహించిన సోదర తెలుగుదేశం పార్టీ నాయకులకు, నాయకురాళ్లకు, ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అన్న ఒక విషయం చెప్పాడు, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ విషయంలో మన పార్టీ నాయకత్వం వాళ్ళని ధీటుగా ఎదుర్కొనే దానికి వెనకబడి ఉంది అని ఒక విషయాన్ని ఈరోజు ఆయన బాధపడుతూ చెప్పాడు. మరి ఏ విధంగా చెప్పాడో నాకే తెలియదు, కానీ వాస్తవంగా 1.5 సంవత్సరం లోపే వైసీపీ పార్టీ రోడ్డు మీదకి వచ్చింది. కారణం 5 సంవత్సరాల్లో చేసిన దోపిడీ, ఆ దోపిడీ ఆదాయం ఈ 1.5 సంవత్సరం ఆగింది. కాబట్టి ఎంత తొందరగా అధికారంలోకి వచ్చి మరలా దోపిడీ చేసి ఆదాయాన్ని పెంచుకోవాలనే ఉద్దేశంతో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆయన తాబేదారులు ఉబిరులూరుతూ రోడ్ల మీదకి వచ్చి తొండగొడతా ఉన్నారు. నేను ఒకటే చెప్తున్నా, ఈ రాష్ట్ర ప్రజలు మీరు తలకిందులుగా తపస్సు చేసిన మరొకసారి జగన్కి అధికారం ఇచ్చే సమస్య లేదు. అతన్ని తీహార్ జైలుకి, శంకరగిరి మాన్యానికి పంపించే అవకాశం ఉంది. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, మీరు ఎన్ని గిల్లి గజ్జాలు పెట్టుకున్నా, మీరు ఏం చేసినా మీకు సీటు కూడా రాదు. మీరు అనుకుంటున్నారేమో నువ్వు మరలా ఎమ్మెల్యే అవుతావనో మరవుతావనో, అసలు మీ పార్టీ రాదు, నీకు సీటు రాదు. అదొక్కటి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా మరి పంచభూతాల్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గనుల్ని, భూగర్భ గనుల్ని, ఇసుకని, మైన్ని, వైన్ని, ఈవెన్ మనుషుల యొక్క రక్త మాంసాల్ని దోపిడీ చేసి, అవినీతి చేసి ప్రజల ఆస్తి పాస్తులను మొత్తాన్ని దోపిడీ చేసినటువంటి ఈ వైసీపీ పార్టీ కావాలా ఈ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అనుకో, ఈ రోజున అసలు ప్రైవేట్ కాలేజీలకి ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ కి తేడా తెలియని ప్రజల్ని వాళ్ళొక రకమైనటువంటి విధానంలోకి తీసుకెళ్లి కొన్ని సంస్థలు అయితే పొదుపు మీటింగ్ జరుగుతుందని, కొన్ని సంస్థలు అయితే పార్టీ మీటింగ్ జరుగుతుందని, కొన్ని ప్రాంతాల్లో అయితే దేనికి పిలుస్తున్నారో తెలియకుండా ఒక మీటింగ్ ఏదో నిర్వహించి ఆ కార్యకర్తలకు కూడా ఆ నాయకులకు కూడా తెలిసే పరిస్థితి లేదు. ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ అంటే ఏంటో ప్రత్యేకంగా చెప్పే శక్తి లేని అనామక నాయకులంతా రోడ్డు మీద పడి మరి జబ్బలు తెరుచుకుంటూ మేమున్నాం, మేము వైసీపీ పార్టీ అని 5 ఏళ్ళు మీ చేతికి పట్టిస్తారు. ఆయన కావలే కాదు, ఈ రాష్ట్రమే సర్వనాశనం అయిపోయి ప్రజలకు స్వేచ్ఛ లేక వాళ్ళు ఏం చేయాలో తెలియక మిమ్మల్ని 11 సీట్లకు పరిమితం చేసి అధోపాతాళానికి తొక్కి మరి జగన్మోహన్ రెడ్డిని బెంగళూరుకు పరిమితం చేశారు. ఆయన తోటి ఆయన కో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కూడా బెంగళూరుకు సాగనంపితే మరి ఈ రోజు మీరు వచ్చి ఈ కార్యక్రమాలన్నీ చేస్తా ఉన్నారు. 2000 రూపాయలు 4000 పెన్షన్ చేసినందుకు ప్రతి వ్యక్తికి మనం ఈ రోజున విద్యార్థికి వైట్ కార్డు ఉన్న విద్యార్థికి అందరికీ వాళ్ళకి మనం తల్లికి వందనం ఇచ్చినందుక మరి దేనికి ఈ రోజున మనం చేస్తున్న కార్యక్రమాలు మీరు 1,20,000 ఇచ్చి పునాదిపోయాయి ఇళ్లతో కోట్ల రూపాయలు దోపిడీ చేసి ఆ ప్రజల ఉసురు పోసుకున్నందుకు ఆ ఉసురు దగ్గర మీరు మొత్తం ఓడిపోయారు. అన్న నాకు 2 నిమిషాలు ఇచ్చాడు, నేను 4 నిమిషాలు మాట్లాడానట. కాబట్టి దయచేసి ఇంకొకసారి మీ ముందు మిగతా విషయాలు కూడా వ్యక్తపరుస్తానని తెలియపరచుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. నేను ముఖ్యంగా చెప్పేది, నేను గుత్తికొండ కిషోర్ అన్న మేమిద్దరం కలిసి 40 వార్డులకు ఫోన్లు ప్రతి వ్యక్తికి చేసేవాళ్ళం, ప్రతి కార్యకర్తకు ఫోన్ చేసేవాళ్ళం. అవునా కాదా చెప్పండి ఇక్కడ ఉన్నవాళ్ళు. ఇప్పుడు 4 క్లస్టర్లు, 5 క్లస్టర్లు, 5 క్లో క్లస్టర్లు మాతో మా కమిటీ సభ్యులు. మరి ఎంతమంది ఉండి కూడా అందరికి ఫోన్ చేయలేకపోతున్నాం. బాధ్యతలు క్లస్టర్ గా ఉన్న వాళ్ళు తీసుకోవాల్సిన బాధ్యతలు, కో క్లస్టర్ గా ఉన్న తీసుకోవాల్సిన బాధ్యతలు, అలాగే పట్టణ కమిటీలో ఉన్న వాళ్ళు తీసుకోవాల్సిన బాధ్యతలు, వాళ్ళ వాళ్ళ కర్తవ్యాలను ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నిర్వర్తిస్తే ఇన్ని వేల వందల కార్యకర్తలతో వైసీపీ పార్టీ ఈ సునామీలో కొట్టుకోబోతుందని తెలియజేస్తూ మీ మీ గురుకుల బాధ్యత నిర్వర్తించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి కావలి పట్టణ ఇచ్చేసిన మన ప్రీతం శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ సైనికులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనకి శాసనసభ్యులుగా మనకి టికెట్ ప్రకటన చేసి వచ్చిన నాటి నుంచి కూడా ఎన్నో వ్యయ ప్రయాసాలకి లోనై కావలి పట్టణంలో కానీ 4 మండలాల్లో కానీ మనకి సైనికులుగా పనిచేసి మన కృష్ణారెడ్డి గారిని గెలిపించుకోవడం జరిగింది. నాకు కొంత అంటే ఎక్కువగా 91 నుంచి కూడా నేను తెలుగుదేశంలో ఎక్కువ కాలం కొనసాగడం, విద్యార్థి దశ నుంచి కూడా ఉన్న సందర్భం ఉంది. ఎందుకంటే కావలి పట్టణం గురించి కూడా నేను విద్యార్థి అధ్యక్షుడిగా, యువత నాయకుడిగా ఇక్కడి నుంచే నా రాజకీయ జీవితం ప్రారంభమైంది ఆ రోజు. కానీ గతంలో తెలుగుదేశం పార్టీ కావలి పట్టణంలో మనకి 5-6 వార్డులు మించి బలంగా ఉండే పరిస్థితి లేదు కావలి పట్టణంలో నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే నేను నివాసం కూడా కావలిలో ఉంటూనే భూగోళ రాజకీయాల్లో కూడా ఉన్నాను. ఇక్కడ గతం నుంచి కూడా ఇది కాంగ్రెస్ పార్టీ కానీ ఆ తర్వాత వైసీపీ పార్టీ కానీ ఒక కంచుకోటగా మారింది. తర్వాత 2014లో మేము కొన్ని కారణాలతో అటు కాంగ్రెస్ పార్టీలోకి ఆనాడు పార్టీ నుంచి సస్పెండ్ చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి పోవడం జరిగింది. ఆ తర్వాత తిరిగి 14లో మేమందరం కూడా రాజ్ కుమార్ కానీ మేము కానీ చాలా మంది నాయకులు మళ్ళా తిరిగి 14, 19లో ఇక్కడికి తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. ఆనాడు వచ్చినప్పుడు అప్పుడు అందరు అన్ని కలుపుకొని కూడా మనం కొన్ని వార్డులు మాత్రమే సాధించుకోవటం జరిగింది. ఎందుకంటే బీజేపీ నుంచి 2, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నుంచి 2, అదేవిధంగా వైసీపీ పార్టీ నుంచి మన అలేఖ్య గారు వీళ్ళంతా వచ్చిన తర్వాతనే ఆనాడు మన మున్సిపాలిటీ ఛేదించుకోవటం జరిగింది. ఎందుకంటే ఎందుకు చెప్తున్నామంటే కావలిపట్నంలో ఈ క్లస్టర్ ఇన్ఛార్జీలుగా చిన్న పదవి కానీ పెద్ద పదవి కానీ ఏ నాయకులు పెట్టిన చిన్న పదవి అయినా సిన్సియర్ గా చేసిన దాంట్లో అందరూ చేదోడు వాదోడుగా కావలి పట్టణంలో పార్టీని బలోపేతం చేసేదానికి ఇచ్చిన దాంట్లో పాల్పంచుకుంటా ఉన్నాం. రేపు రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో కూడా మన కృష్ణారెడ్డి గారు సారథ్యంలో మొన్న మొట్టమొదటి అసెంబ్లీ ఎన్నికల్లో మన తెలుగుదేశం పార్టీకి ఒక కంచుకోటగా 13,000 ఓట్లు విజయం సాధించుకొని ఆయన మన పార్టీ ఇది కానీ అదేవిధంగా ఎదుటి వాళ్ళు ఉన్న వాళ్ళ మీద ఉండే ఒక యాంటీ కానీ మన కృష్ణారెడ్డి గారు సొంతంగా, ఎందుకంటే కావలి పట్టణంలోనే ఎక్కువ కాలం నివసించిన వ్యక్తి, ఎక్కువ పరిచయాలు ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన సొంత ఇదితో కానీ ఇవన్నీ కలగలిపి 13,000 ఓట్లు మెజార్టీ కావలి పట్టణంలో సాధించుకోవటం జరిగింది. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో ఈ 40 వార్డులు కూడా మున్సిపాలిటీలో ఏదైతే వైసీపీకి కంచుకోట అని చెప్పుకున్నారో ఈ రోజు తెలుగుదేశం పార్టీకి అది కృష్ణారెడ్డి గారి నాయకత్వంలో కంచుకోటగా మారాలని చెప్పి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
ఈనాటి పట్టణ కమిటీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా తోటి సహచరులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు పట్టణ ఉపాధ్యక్షుడిగా మమ్మల్ని ఎన్నుకోవడం అది ఒక పదవిగా కాకుండా ఒక బాధ్యతగా తెలుగుదేశం పార్టీకి, కృష్ణారెడ్డి గారికి ఎంత సేవ చేయాలో దాని విధంలో మేము ముందుకు పోవాలని అనుకుంటా ఉన్నాం. ఇందాక చాలా మంది చెప్పారు, ఈ తెలుగుదేశం కండవా 40 ఏళ్ళ నుంచి వేసుకున్న వాళ్ళు కూడా అభిషేక్, నేను కూడా తెలుగుదేశం కండవా వేసుకున్నా. కృష్ణారెడ్డి గారి నాయకత్వాన్ని నమ్మి బిఫోర్ ఎలక్షన్.
అందువల్ల ఈ కావలి పట్టణంలో ఉపాధ్యక్షుడిగా ఏ సమస్య వచ్చినా కూడా మా దృష్టికి వచ్చిన వెంటనే, మా దృష్టికి రాకపోయినా కూడా గౌరవ శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి న్యాయం వైపు, ధర్మం వైపు, పరిష్కార దిశగా మేము ఉంటామని తెలియజేస్తూ సవినయంగా సెలవు తీసుకుంటాం.
ఈరోజు నా తోటి ప్రమాణ స్వీకారం చేసిన నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ అభినందనలు. ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, మీడియా మిత్రులకి, ముఖ్యంగా ఈ రోజు నాలాంటి సామాన్యులు ఎందరినో ఆదరించి అందరికీ పదవులు ఇచ్చి అది కేవలం పదవిగా ఉండకూడదు, ఒక పండుగలాగా జరుపుకోవాలని ఆశించిన నా రాజకీయ గురువు మా బాస్ కావ్య కృష్ణారెడ్డి గారికి నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఆనాడు అన్నగారు పెట్టిన సిద్ధాంతం సమాజమే దేవాలయం, ప్రజా దేవుడు అనే సిద్ధాంతాన్ని కావలిలో ప్రతినిత్యం పాటిస్తూ ఉదయం 9 నుంచి సాయంత్రం 9 వరకు ప్రతి ఒక్క సామాన్యుడికి అందుబాటులో ఉన్న మా రాజకీయ గురువు మా కావ్య కృష్ణారెడ్డి గారికి ఎప్పుడూ మా సపోర్ట్ ఉంటుంది సార్. మీ బాటలోనే మేమందరం నడుస్తామని తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తున్నాం.
ఈ యొక్క మన ప్రియతమ నేత మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా మా యొక్క కార్మిక వర్గం పక్షాన అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మాకు కార్మిక వర్గంలో స్థానం కల్పించి కార్మికుల కోసం ప్రత్యేకంగా పని చేయండి అనే అవకాశాన్ని ఇచ్చినందుకు వారికి మరీ మరీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ కావలి పట్టణంలో ఉన్నటువంటి 40 వార్డుల్లో కూడా రాబోయే రోజుల్లో ప్రతి వార్డులో కూడా టిఎన్టీయూసీ కమిటీ ఏర్పాటు చేసి కార్మికులను పెద్ద ఎత్తున సమీకరించి వాళ్ళ సమస్యల కోసం సంఘటిత అసంఘటిత రంగాల్లో పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని, అందుకోసం ప్రతి వార్డు అధ్యక్షులతో పాటు కమిటీ వాళ్ళు కూడా మా యొక్క టిఎన్టీయూసీకి సహకరించి కమిటీలు ఏర్పాటు చేసుకోవడానికి అవకాశాలు కల్పించాలని, ఆ విధంగా ఎమ్మెల్యే గారి ద్వారా మేము ఈ యొక్క విధానాన్ని అడుగుతున్నాం. ఆ విధంగా చేస్తారని చెప్పి కూడా మనవి చేసుకుంటూ మరొకసారి అందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు మన ఎమ్మెల్యే గారికి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
నాపై మన ఎమ్మెల్యే గారు, మేము కూడా అప్పుడు బాబురావు ప్రధాన కార్యదర్శి, నేను పిలిచి అధ్యక్షుడిగా 11 సంవత్సరాలు అయింది. మేము మొన్న మన ఎమ్మెల్యే గారిని కోరినా 11 సంవత్సరాలు చేస్తున్నాను, ఎవరికైనా ఇవ్వమని అడిగితే కాదు నువ్వే ఉండమని ఈ బాధ్యత మళ్ళా నాకు తిరిగి ఒప్పచెప్పినందుకు మరి మరి మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాపై పెట్టిన ఈ బాధ్యతను
నిర్వర్తించి తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో పాల్గొని మన తెలుగుదేశం పార్టీ కావలిలో జెండా రెపరెపలాడేదాని కోసమని నా సాయశక్తుల కృషి చేస్తానని, ఎమ్మెల్యే గారి వెంట ఏ కార్యక్రమం చేసినా ఎమ్మెల్యే గారి వెంటే ఉండి ఆయన అడుగుజాడల్లో నడుస్తానని ఈ సభాపూర్వకంగా ప్రమాణం చేస్తూ మన ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం. Thank you.
TDP కార్యకర్తలందరికీ, మన కావ్య కృష్ణారెడ్డి గారికి, ఎమ్మెల్యే గారికి నన్ను రెండోసారి మైనార్టీ అధ్యక్షుడిగా చేసినందుకు ఆయనకి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. మరియు కావ్యారెడ్డి సార్ అంటే మైనార్టీ, మైనార్టీ అంటే కావ్యకృష్ణ సారు. ఆయన మా మైనార్టీ అంటే ఎప్పుడైనా ముందు వచ్చి నడిపిస్తున్నారు. అందుకు మేము కావలి పట్టణంలో ఏ సమస్య అయినా మైనార్టీ వచ్చినా సార్ దగ్గర తీసుకెళ్లి ఆ బాధ్యత నెరవేరుస్తారని నేను సార్ ముందు ప్రమాణం చేస్తున్నాను.
నాకు ఇది రెండోసారి యువత అధ్యక్షుడు ఇచ్చిన రెండోసారి మా కావ్య కృష్ణారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పార్టీకి అదేవిధంగా కష్టపడతానని, ఆయన తోడు ఉంటానని ఎల్లవేళ కోరుతున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS, MS, OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.